మంచి సమయాన్ని మనందరికి ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి స్వస్థత సభలు దైవజనులు థామసయ్య గారు మన ప్రాంతానికి రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపారు. చాలాసార్లు ఆయన పిలవాలనుకున్నాం, సమయం మనకి అనుకూలించలేదు. దేవుడు వారికి ప్రేరేపించి ఫిబ్రవరి నెల అన్నారు వారు. కానీ నా దగ్గర వచ్చినప్పుడు టీము కంట లేదు, మార్చికి బాగుంటుంది, ఫిబ్రవరికి అయితే టెంట్లు వేస్తే ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పడం జరిగింది. మరి దైవజనులు మళ్ళీ ఆలోచించి ప్రార్థన చేసుకుని డేట్లు మనకి ఇచ్చారు. చాలా సంతోషం. అయ్యగారు థామసయ్య గారికి, అమ్మగారికి, మరి వారి పిల్లలకు సేవలు బలంగా వాడబడుతున్న ప్రత్యేక వందనాలు. అలాగే మరి మన సర్పంచ్ గారికి, అలాగే మనకు అత్యంత ప్రియురాలు ఈశ్వరమ్మ గారు, వారికి కూడా ప్రత్యేక వందనాలు. ఎందుకంటే మన పాడేరు నియోజకవర్గానికి ఎంతమంది ఎమ్మెల్యేలు అయినా ఏదైనా మన క్రిస్టియన్ తరపున చాలా బలమైనటటువంటి ఒక నాయకురాలు మనకు సపోర్టుగా ఉండేది. మరి వారు ఉండడం చాలా సంతోషకరం. మరి మీకు ప్రత్యేకించి వందనాలు, thank you. అలాగే సభకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన నిండు వందనాలు చెల్లిస్తున్నాను. మరి మంచి సమయం దేవుడు మనకి అవకాశం కల్పించినట్టు దేవాదేవి దేవునికి వేలాది స్తోత్రాలు. అంతే నాకు కూడా చాలా బిజీ షెడ్యూల్ వల్ల నేనంతా డైరెక్షన్ తమ్ముడు వనరాజు గారికి పిలిచి, తమ్ముడు ఇలాగ ఉండాలి, సభలు ఇలా చేయించాలి, మరి నేను ఇంక అందుబాటులో ఉండకపోవచ్చు అంటే పాపం ఆయన అన్ని విధాలుగా పట్టించుకొని టీము కలిపి చక్కగా ఈ కార్యక్రమం మరి రమణ మేస్టరు, హేమంత్ చక్కగా నడిపిస్తూ ఉన్నారు. నేను కూడా ఈరోజు జస్ట్ వచ్చాను. ఏమైనా ఆ అయ్యగారికి చివరి రోజన్నా కలవాలన్న ఉద్దేశంతో నేను కూడా రావడం జరిగింది. మరి మంచి సమయాన్ని బట్టి దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకొని దైవజనులకి సమయం ఇద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ ఘనమైన మీ శ్రేష్టమైన గొప్ప నామానికి స్తుతులు చెల్లిస్తూ నీ పాద సన్నిధికి వస్తున్నాం. ఈ 3 రోజులు సభలు ఎంతో అద్భుతంగా 2 రోజులు మీరు జరిగించారు. ప్రభువా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మూడవ దినమున మీ దాసులు నాయన థామసయ్య గారు బట్టి, అమ్మగారు బట్టి నాయన మీరు వాడుకోండి తండ్రి. ప్రభా, 2 రోజులు అద్భుతంగా మీరు వాడుకున్నారు. ఈ మూడవ రోజు కూడా అద్భుతంగా మీరు వాడుకోమని మీ ఆశీర్వాదాలకు అప్పగించుకుంటూ, అంతేకాదు ప్రభా, ఈ కార్యక్రమానికి ఇదిగో గిడ్డి మరి ఈశ్వరమ్మ గారు, చెల్లమ్మ గారు కూడా వారు మా మధ్యలో ఉండడం ఎంతో సంతోషకరం. వారిని వారి కుటుంబాన్ని కూడా దీవించమని, చేరొచ్చిన ప్రజలందరినీ మీ ఆశీర్వాదాలకు అప్పగిస్తూ మీరొక్కరే మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you.
Thank you అన్న. మరి మీటింగ్ పెడదామా?